9TV Telugu digital news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలంలో వర్షాకాలం నేపథ్యంలో దోమలు విజృంభిస్తున్న తరుణంలో వైరల్ ఫీవర్లతో ప్రజలు మంచాలకే పరిమితం అవుతున్న సమయంలో వైద్యాధికారులు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ సందర్భంగా dengue టెస్టులపై ఆసక్తికర విషయాలను తెలియజేశారు ప్రభుత్వ వైద్యశాల డాక్టర్ పంతంగి దివ్యతో 9TV senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం ఏకొండూరు మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం. డాక్టర్ దివ్య గారు మనకి అందుబాటులో ఉన్నారు. ఏకొండూరు మండల పరిధిలో దాదాపుగా ఒక నెల రోజుల పరిధి నుండి వైరల్ ఫీవర్లు ఎక్కువగా వస్తున్న ఈ సందర్భంలో డాక్టర్ దివ్య గారు మరి రోగులకి ఏ విధమైన సేవలు అందిస్తున్నారు, హాస్పిటల్లో ఏ విధంగా మరి డైలీ ఎంతమంది రోగులు వస్తున్నారు, వైద్యం ఏ విధంగా ఉంది అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇక్కడ మరి నెల రోజులుగా వస్తున్న ఈ వైరల్ ఫీవర్లకి హాస్పిటల్ నుంచి ఎటువంటి వైద్యాన్ని మీరు అందిస్తున్నారు?
నమస్తే అండి. నా పేరు డాక్టర్ దివ్య. నేను ఏ కొండూరు మండలంలోని పిహెచ్సిలో పనిచేస్తున్నాను. గత 20 రోజుల నుంచి మనకి ఎక్కువగా వైరల్ ఫీవర్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మనకి చూసుకుంటే ఫస్ట్ తారీఖు నుంచి కూడా కొన్ని ఫీవర్స్ అనేవి మనకి బయట dengue ఉంది, మలేరియా ఉంది అని చెప్పడం జరుగుతుంది. కానీ నిజంగా మాట్లాడుకుంటే మనకి ఇక్కడ చేసే టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి ర్యాపిడ్ టెస్టే చేస్తాం. ఆ ర్యాపిడ్ టెస్ట్లో ఏంటి అంటే మనకి అది 100% యాక్యురసీగా ఉండదు. మనకి ఖచ్చితంగా ఇది dengue టెస్ట్, ఇది dengue అని తెలుసుకోవాలి అంటే మనం విజయవాడ జీజీహెచ్లో ఎలైజా టెస్ట్ చేసుకుంటేనే అది కన్ఫర్మేషన్ అవుతుంది.
ఇప్పుడు ర్యాపిడ్ టెస్ట్ అనేది మీరు ఫస్ట్గా ప్రస్తావించారు. ర్యాపిడ్ టెస్ట్కి ఎలిసా టెస్ట్కి తేడా ఏంటంటారు?
ర్యాపిడ్ టెస్ట్లో ఏంటి అంటే మన అది 100% కన్ఫర్మేషన్ కాదు. ఎలీజా అనేది కన్ఫర్మేషన్ టెస్ట్. మనకి ర్యాపిడ్ టెస్ట్లో ఏంటి అని అంటే ఈ పర్సన్కి ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ అది 100%కి ఇది డెంగ్యూవే అని చెప్పడానికి లేదు. ఒక్కొక్కసారి మనకి లేకపోయినా ఉన్నట్లు చూపిస్తుంది. యాక్యురసీ అనేది 100%గా ఉండదు,
ర్యాపిడ్ అనేది కరెక్ట్గా రాదు అనేది మీరు చెప్తున్న విషయం.
రాదు.
అయితే వాస్తవంగా మేడం, మరి దాదాపుగా ఈ నియోజకవర్గ పరిధిలో ప్రైవేట్ హాస్పిటల్ కానీ లేకుంటే మామూలుగా ఈ ఆర్ఎంపీల దగ్గర కూడా కొన్ని కొన్ని ల్యాబుల్లో కూడా ఈ టెస్టులు dengue అనే టెస్ట్ అనేది చేస్తున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది ప్రీవియస్గా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకి రావచ్చు. దాంట్లో 3 రకాలు ఉంటాయి. dengue NS1 ఉంటుంది, IgM ఉంటుంది, IgG ఉంటాయి. ఇవి ఏంటి అంటే ఒక్కొక్కసారి ఫాల్స్ పాజిటివ్స్ కూడా రావచ్చు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఏంటి అంటే మనకి ఫ్లూయిడ్స్ ఎక్కించేయడం, డాక్సిసైక్లిన్ ఇంజెక్షన్స్ పెట్టేయడం, స్టెరాయిడ్స్ పెట్టేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మనకి పిహెచ్సి పరిధిలో చేసేది ఏంటంటే ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు బ్లడ్ స్మియర్ అనేది కలెక్ట్ చేస్తాం. ఆ బ్లడ్ స్మియర్లో ఖచ్చితంగా మలేరియా ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఆ బ్లడ్ స్మియర్ కలెక్ట్ చేసిన తర్వాత ఒక పర్సన్ వచ్చినప్పుడు, ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్కి మనకి ఖచ్చితంగా ఇతనికి dengue లక్షణాలు ఉన్నాయి. ఆ dengue లక్షణాలు ఏంటంటే మనకి కళ్ళు మంటలు రావడం, తీవ్రమైన జ్వరం, ఒళ్ళు నొప్పులు రావడం, నడుము నొప్పి రావడం, బాగా నీరసంగా ఉండడం, లేవలేకపోవడం, ఇవన్నీ పని చేసుకోలేకపోవడం, ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ సిమ్టమ్స్ని బట్టి ఈ పర్సన్కి మేబీ dengue ఉండొచ్చు అని తెలిసినప్పుడు మనం ఖచ్చితంగా ర్యాపిడ్ చేస్తాం. చేసినప్పుడు ఇప్పటి వరకు మనము దగ్గర దగ్గర ఒక 1300 ర్యాపిడ్ టెస్టులు చేసాం. కానీ ఒక్కటి కూడా పాజిటివ్ రాలేదు. ఆ పర్సన్కి ఎప్పుడైతే సిమ్టమ్స్ ఉన్నాయో దాన్ని మనం విజయవాడ వెంటనే జీజీహెచ్కి పంపిస్తాం శాంపిల్స్. పంపించినప్పుడు అక్కడ ఎలైసా చేసి అది కన్ఫర్మ్ చేస్తారు మనకి, ఇది dengue కాదు, ఇది dengue అవును అన్నప్పుడు. ఒకవేళ dengue అని మనకి కన్ఫర్మేషన్ వచ్చింది అంటే
ఇప్పుడు ర్యాపిడ్ టెస్ట్ అనేది కేవలం అనుమానం కోసం చేసేదే తప్ప ఒరిజినల్గా కాదంటారు.
కన్ఫర్మేషన్ అయితే కాదండి, అది కన్ఫర్మేటరీ టెస్ట్ కాదు. ఇక్కడ మన చుట్టుపక్కల ఎక్కడ కూడా కన్ఫర్మేటరీ టెస్ట్ అనేది లేదు. ఓన్లీ విజయవాడ జీజీహెచ్లో మాత్రమే ఎలైజా టెస్ట్ అనేది కన్ఫర్మేటరీ టెస్ట్.
ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టే ఈ dengue వచ్చింది అనే ఉద్దేశంతో వైద్యం చేస్తున్నట్టు అంటారా?
అంతేనండి. అది ఒక లక్షణాలు ఉంటే ఇది dengue, నీకు dengue ఉంది అని చెప్పడమే కానీ కన్ఫర్మేటరీ అయితే కాదు.
అవి ఆ లక్షణాలు ఉంటే పూర్తిగా dengue అనుకోవడానికి లేదంటారా?
లేదు, లక్షణాలు ఉంటే అది ఖచ్చితంగా dengue అని మనం చెప్పలేము. ఎందుకంటే టెస్ట్ చేసినప్పుడు, ఎలైజా చేసినప్పుడు మనకి పాజిటివ్ వస్తేనే dengue ఉన్నట్టు. లేదు లక్షణాలను బట్టి మనం ఉంది లేదు అనేది చెప్పలేము. ర్యాపిడ్ టెస్ట్ వల్ల కూడా చెప్పలేము ఇది ఖచ్చితంగా dengue, ఇది ఖచ్చితంగా మలేరియా అనేది ర్యాపిడ్ టెస్ట్ వల్ల చెప్పలేము. ఓన్లీ కన్ఫర్మేటరీ టెస్ట్ వల్ల మాత్రమే మనం చెప్పగలం.
అయితే మేడం, ఇప్పుడు వాస్తవంగా ఈ కొన్ని మండల పరిధిలో కొన్ని కొన్ని చోట ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో కూడా వైద్యం చేస్తూ ఉన్నారు, సెలైన్లు కూర్చోబెట్టి ఎక్కిస్తున్న సందర్భం కనపడతా ఉంది. అది ఆ విధంగా మరి ఆ విధంగా వారు ఆ వైద్యం చేయవచ్చా?
అలా చేయించుకోవడం అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక్కొక్క పర్సన్‌కి బీపీ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. వాళ్ళకి వేరే వేరే ఇతర రోగాలు ఉండొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ ఉండొచ్చు, హైపర్ టెన్షన్ ఉండొచ్చు, లేకపోతే బ్లడ్ తక్కువగా ఉండొచ్చు. కొంతమందికి మనం చూస్తే బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు. తెలియక ఒక్కొక్కసారి సెలైన్ పెట్టేస్తారు. బీపీ తక్కువగా ఉంది, నీరసంగా ఉందని పెట్టేసినప్పుడు వాళ్ళకి హెచ్‌బీ తక్కువగా ఉండడం వల్ల సడెన్‌గా సెల్స్‌లోకి వాటర్ వెళ్ళిపోయి సెల్స్ ఉబ్బిపోతాయండి. అప్పుడు మనకి కావాల్సిన రక్త ప్రసరణ అనేది అందదు. అవసరమైన అవయవాలకి, హార్ట్‌కి, బ్రెయిన్‌కి వీటికి అందక సడెన్‌గా కాన్షియస్ లాస్ అవ్వడం, సడెన్‌గా చనిపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఇవన్నీ వెనక బ్యాక్‌గ్రౌండ్ మనకి ఆ పేషెంట్ యొక్క హిస్టరీ తెలుసుకోకుండా మన సెలైన్స్ ఎక్కిచ్చేయడం, ఫ్లూయిడ్స్ పెట్టేయడం ఇవన్నీ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మేడం దాదాపుగా గ్యాస్ దగ్గర నుంచి, షుగర్ దగ్గర నుంచి, బీపీ దగ్గర నుంచి ఇవి ఎక్కువగా ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఈ వైరల్ fever వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలతో వైద్యం చేయాలి?
ఫస్ట్ మనకి పేషెంట్ డయాబెటీస్ గానీ, హైపర్ టెన్షన్ గానీ, లేకపోతే హెచ్‌వి తక్కువ ఉన్న వాళ్ళకి ఫస్ట్ మనం రాగానే వాళ్ళ హిస్టరీ అడుగుతాం. ఏమండి మీరు ఎప్పుడైనా మందులు వాడుతున్నారా? లేకపోతే ప్రీవియస్‌గా ఏమైనా మీకు ఇబ్బందులున్నాయా? ఆయాసం గానీ, గుండెకి సంబంధించిన ఇబ్బందులున్నాయా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత అతనికి కొంతమందికి ఒక్కొక్క ఇంజెక్షన్ పడకపోవచ్చు. వాళ్ళకి ఎలర్జీస్ రావచ్చు, రియాక్షన్స్ రావచ్చు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనేది ఫస్ట్ హిస్టరీ నుంచి తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తితో ఒక 2, 3 నిమిషాలు మాట్లాడాలి మనం. మాట్లాడిన తర్వాత అతనికి ఆ వచ్చిన డిసీజ్ ఏదైతే ఉందో మనం ఏం పెట్టుకోవాలి అనేది జాగ్రత్తగా తీసుకోవాలి. వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే రోజు వాడే మందులు వాడుకుంటూనే ఉండాలి. దానితో పాటు అదనంగా మనం ఇచ్చే ట్రీట్మెంట్ వెళ్తూ ఉంటుంది. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫ్లూయిడ్స్ మంచిగా తీసుకోవాలి, మంచిగా నీరు తాగాలి, వాటర్ అనేది లాస్ అవ్వకూడదు, మోషన్స్ ఏమన్నా అవుతున్నాయా, వాంతులు ఏమన్నా అవుతున్నాయా అనేది చూసుకుంటూ ఉండాలి. బీపీ ఎలా ఉంటుందో చూసుకోవాలి, టెంపరేచర్ ఎలా ఉంటుందో చూసుకోవాలి, అతనికి ఏమైనా నీరసంగా ఉంటుందా, ఒకవేళ ఇంజెక్షన్స్ చేస్తున్నా సరే ఫీవర్స్ వస్తున్నాయా అనేది చూసుకోవాలి, అతను రోజు వాడే మందులు కరెక్ట్గా వేసుకుంటున్నారా లేదా, ఒకవేళ మనం ఇస్తున్న ట్రీట్మెంట్కి అతనికి ఏమైనా వేరే సిమ్టమ్స్ ఏమైనా వస్తున్నాయా, యూరిన్కి సరిగ్గా వెళ్తున్నారా లేదా, ఇవన్నీ మనం డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటూ మన ట్రీట్మెంట్ని వాళ్ళ ప్రీవియస్ ట్రీట్మెంట్ని రెండు కంబైన్ చేసుకుంటూ వెళ్ళాలి.